Welcome to our channel. నేను మాలతి. హైదరాబాద్లోని గాంధీ భవన్లో శుక్రవారం కులగణనపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిర్వహించగా revanth reddy మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీతో పాటు బీజేపీపై విమర్శలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కులం గురించి తెలంగాణ సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. ప్రధాని సామాజిక వర్గంపై రేవంత్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ప్రధాని మోదీ అసలు బీసీ కాదని తేల్చి చెప్పారు. ప్రధాని మోదీ బీసీ కాదు, కన్వర్టెడ్ బీసీ అని revanth reddy ఆరోపణలు చేశారు. కులగణనను ప్రతిష్టాత్మకంగా చేపట్టామని, అనవసరంగా దీనిపై విమర్శలు చేస్తున్నారని ప్రతిపక్షాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీ రెండు వేల రెండు వరకు ఉన్నత కులానికి చెందిన వ్యక్తి అని, గుజరాత్ సీఎం అయిన తర్వాత తన కులాన్ని బీసీ జాబితాలో చేర్చుకున్నారని ఆరోపించారు. ఇది నేను ఆషామాషిగా చెప్పడం లేదని, నిజమైన సమాచారం ఆధారంగానే మాట్లాడుతున్నాను అని revanth reddy పేర్కొన్నారు. ప్రధాని మోదీ నిజంగా బీసీ కాదని, కేవలం లీగల్ మార్గాల్లో బీసీ జాబితాలో చేరారని ఆరోపించారు. రాజకీయ లబ్ధి కోసమే ఆయన తన కులాన్ని మారుస్తూ వెనకబడిన వర్గాల మద్దతును పొందేలా ప్రయత్నించారని మండిపడ్డారు. దీంతో బీజేపీ నేతలు మండిపడుతున్నారు, రేవంత్ కు ఇచ్చి పడుస్తున్నారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఉద్దేశం లేకనే సీఎం revanth reddy ప్రధానిపై విమర్శలు చేస్తున్నారని మండిపడుతున్నారు. కేంద్ర మంత్రి bandi sanjay ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ వ్యాఖ్యలను కౌంటర్ ఇచ్చారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మరో డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపిందని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే revanth reddy ప్రధానమంత్రి మోదీ కులంపై వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. ప్రధాని మోదీపై సీఎం చేసిన పరిశోధన పూర్తిగా విఫలమైందన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గుజరాత్ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే మోదీ కులాన్ని బీసీల జాబితాలో చేర్చిందని గుర్తు చేశారు. ఈ విషయాన్ని revanth reddy గుర్తించలేకపోయారని మండిపడ్డారు.